ఈ దేశం దౌర్భాగ్యం ఏంటంటే నిజంగా అసలు ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో ఎందుకు పుట్టారా అనిపిస్తుంది. అసలు వీళ్ళని నాయకులుగా మనం ఎందుకు వీళ్ళని సమర్థించాలి అనిపిస్తుంది. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో తిండి తిని, ఈ దేశంలోనూ ఉన్న ఎంతోమంది ట్యాక్సుల రూపంలో కష్టపడి ఇలాంటి వాళ్ళని మేపుతూ, ఇలాంటి వాళ్ళని పెంచుతూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే అసలు ఏమనాలో కూడా తెలియట్లే. సిపిఐ, సిపిఎం కమ్యూనిస్టు పార్టీల మీద చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు, చాలా మంచి వ్యక్తులను చూసాం. కానీ కొంతమంది దుర్మార్గులని, టెర్రరిస్టులను కూడా అదే గ్రూపులో ఇలాంటి వ్యక్తుల వల్ల చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే ఒకప్పుడు చాలా మంచి వ్యక్తులు కనిపించేవాళ్ళు, ఉన్నతమైనటువంటి విలువలు, ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి సిపిఐ లెఫ్ట్ కమ్యూనిస్ట్ పార్టీలని మనం చాలా బాగా చూసుకునేవాళ్ళం. కానీ ఇలాంటి వాళ్ళను చూస్తే ఏమనాలో కూడా తెలియట్లే. వాళ్ళ వారసులుగా వస్తున్నటువంటి వీళ్ళు, వీళ్ళు చేసేటువంటి పనులు, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఏంటి కర్మ ఈ దేశానికి అని అనిపిస్తుంది. నారాయణ గారు ఒకసారి ఏం మాట్లాడారో మీకు వినిపించి ఆ తర్వాత నేను మిగతాది కంటిన్యూ చేస్తాను, మీకే అర్థమవుతుంది.
India got right to kill terrorists in Pakistan, but not war on the Pakistan. Because war is different, and uh, choosing the terrorist and the killing is uh, justified because they created so much of havoc. The terrorism should not be supported. Even in the Pakistan also, the, they are creating more trouble to the internal politics also. That's why even Pakistan also should think that terrorism should not be allowed. The Pakistan and India also put together to, to fight against the terrorism. Wherever terrorists, they should be killed. But we are the C P I is against the war in Pakistan, because war is nothing but it will be strengthened against the terrorists. That we, we should not use that weapons the, against the Pakistan people or government. Then terrorism will be strengthened. That's why we appeal that our fight should be only targeted terrorists, not on the Pakistan.
ఇది నారాయణ గారి గీతోపదేశం. మరి ఈయన వ్యక్తిగతమా, కమ్యూనిస్ట్ పార్టీల వ్యక్తి వ్యక్తిగతమా విషయమే అనేది మనకు అర్థం కాదు. అయితే ఈయన ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, పాకిస్తాన్తో యుద్ధానికి మేము వ్యతిరేకం, భారత్ అనేది అందరికీ మంచిగా ఉండాలి తప్ప యుద్ధం చేయటానికి వెళ్ళకూడదు, పాకిస్తాన్తో యుద్ధానికి మాత్రం మేము వ్యతిరేకం, పాకిస్తాన్ కూడా దీని గురించి, ఆ ఉగ్రవాదుల గురించి ఆలోచించుకోవాలి అని చెప్తుంది. మరి ఇది గతంలో ఏం పీకారు? ఇండియాలో ఒక హిందువుల కాదా అని చంపి వాళ్ళ డ్రాయర్లు ఫ్యాంట్లు ఊడదీసి చెక్ చేసి మరి చంపినప్పుడు ఏం పీకుతున్నారు కదా? పెద్దవాళ్లే, గౌరవించాలి, తప్పట్లేదు.
నారాయణ గారు అంటే చాలా ఇష్టం ఉండేది, కానీ ఒక పార్టీలో ఉన్నారు కాబట్టే ఇష్టపడేవాడు. కానీ మీరు వ్యక్తిగత మీ ప్రతిష్ట దిగ దిగజార్చుకోవడంతో పాటు దేశ ప్రతిష్ట కూడా దిగజార్చేస్తాం, మేము చేతులు కట్టుకుని కూర్చుంటాం, మేము గాజులు వేసుకు కూర్చుంటాం అంటే మీరు కూర్చోండి గాజులు వేసుకుని, అంతేగాని భారతదేశం కూర్చోదు. ఏ ఇదే మాట నువ్వు చైనాకి చెప్పగలుగుతావా? అదే కమ్యూనిస్ట్ భావజాలాలు ఉన్నటువంటి చైనాకి ఈ కమ్యూనిస్టు నాయకుడిగా చెప్పుకుంటున్నటువంటి ఈ నారాయణ గారు చైనాకి చెప్పగలరా? యుద్ధానికి మీరు వెళ్ళొద్దు, ఏ దేశం దగ్గరికి మీరు వెళ్ళొద్దు, యుద్ధం జోలికి రావద్దు, మా భారతదేశం జోలికి రావద్దని నువ్వేమన్నా వెళ్ళు చెప్పు, వెళ్ళు ఒక మాట అక్కడికి వెళ్ళి మీ కమ్యూనిస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సభల్లో కమ్యూనిస్టు సభల్లో మాట్లాడుతూ ఉంటావు కదా, చైనాకి వెళ్ళి వెళ్ళి మాట్లాడు ఒకసారి వెళ్ళి, అక్కడ వేసి పడదొబ్బుతారు. ఎందుకు వచ్చిన మాటలు? ఏ మాత్రం అయినా సరే ఇలాంటి వ్యక్తులని ఇంకా ఈ దేశం ఎందుకు భరిస్తుంది? ఎందుకు భరించాల్సినటువంటి కర్మ ఏంటి మనకి? ఇలాంటిది ఇలాంటి వాళ్ళందరినీ కలిపి ఒక పాకిస్తాన్కో లేదంటే ఒక ఆఫ్ఘనిస్తాన్కో పంపించి పడదొబ్బండి. ఇలాంటి వాళ్ళ వల్ల ఈ దేశానికి ఏం ఉపయోగం? ఏమన్నా ఉపయోగం ఉందా అసలు నారాయణ లాంటి వ్యక్తి వల్ల ఈ రాష్ట్రానికి? ఆ కమ్యూనిస్ట్ పార్టీకి అయితే ఉన్నది కూడా నాశనం చేస్తారు వీళ్ళు వచ్చిన తర్వాత. వాళ్ళ మీద ఉన్నటువంటి మంచి ఒపీనియన్ కూడా ఇలాంటి వాళ్ళ వల్ల దొబ్బేస్తుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇప్పుడు మన పంతొమ్మిదిలో అనుకుంటా వీళ్ళకి సపోర్ట్ చేసి చాలా తప్పు చేశారనిపించింది. అందుకే నేను ఆయనకు కూడా తెలిసి ముందు వెంటనే బయటకు వచ్చేసినట్టున్నారు. ఇలాంటి వ్యక్తులు ఉండటం వల్ల ఆ పార్టీలకి, ఆ పార్టీ భావజాలానికి కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. ఇది ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మీ పార్టీల ఎదుగుదల ఉండదు, మీ పార్టీలు సర్వనాశనం అయిపోతాయి ఇలాంటి వాళ్ళ నోటి దూల వల్ల. లేదా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి, భారతదేశ ప్రజల స్థితిగతుల గురించి ఇంకొకటి దాని గురించి అప్డేట్ అవ్వాలి. అంతే తప్ప ఇలాంటి వాళ్ళని మీ ప మీ భావజాలంతో ఉన్నటువంటి చైనా ఎంత అద్భుతంగా రాణిస్తుందో చూడండి, ఎంత ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తుందో చూడండి. వాళ్ళు కూడా చాలా చేశారనుకోండి, చైనా కూడా ఎంత ఎందుకంటే అదేం తక్కువేం కాదు. చైనా ఈ స్థాయిలోకి రావడానికి ఎన్నో దారుణమైనటువంటి కార్యక్రమాలు చేసింది కాబట్టి ఈ దారుణం ఇప్పటికీ ఆ స్థాయికి వచ్చింది దే ప్రపంచంలో. కానీ నీలాంటి వ్యక్తులు ఉంటే అక్కడ కూడా నాశనం అయిపోయేదేమో. ఇది ఆలోచించాలి. ఇంకా మన భారతదేశం ఇలాంటి వాళ్ళని ఇంకా మేపుతూ ఇలాంటి వాళ్ళకి ఏమంటారు భావ ప్రకటన స్వేచ్ఛ అనే ఒక దాన్ని మాత్రం తీసేస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఈ రాజ్యాంగం నుంచి నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక ఉండుంటే ఇలాంటి వాళ్ళ మాటలు వింటే అమ్మో అనవసరంగా నేను ఈ మాట రాశానేమో, దీన్ని పట్టుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకు దొబ్బుతున్నారు, వీళ్ళని అర్జెంటుగా వీళ్ళని ఈ పదాన్ని తీసేసి ఇంకొక వీళ్ళని అరెస్ట్ చేసే విధంగా లోపల వేయాలని చెప్పి ఆయన ఏమన్నా రాసేవాళ్ళేమో మహానుభావుడు.
లేకపోతే ఇలాంటి వాళ్ళు ఇలా పెట్టరేగిపోతుంటే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటే, భావ ప్రకటన స్వేచ్ఛ కింద ఎవడు పడితే వాడొచ్చి ఈ దేశం గురించే, ఈ చట్టాల గురించే, ఈ రాజ్యాంగాల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటే ప్రధానమంత్రిని తిట్టేస్తారు, మోదీ గారిని తిట్టేస్తారు, రాష్ట్రపతిని తిట్టేస్తారు, అంబేద్కర్ గారిని తిట్టేస్తారు. ఇలాంటి వాళ్ళు ఏం చెప్పాలి? ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని ముందు మన భారతదేశంలో ఉన్నటువంటి మనమే కంట్రోల్ చేయలేకపోతే ఇంకా మనం ఎందుకు అంటున్నా. అందుకనే ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయంగా సమాధి కట్టేయాలి. ఇది ప్రజల చేతుల్లోనే ఉంటుంది. వీళ్ళకి అస్సలు ఇంపార్టెన్స్ అనేది ఎవరు ఇవ్వట్లేదు అనుకోండి. నారాయణ గారిని అయితే అస్సలు పట్టించుకునే పట్టించుకోరు. కనీసం ఆ రాఘవులు గారికి ఎవరో ఒకరికి కొంత కొంతైనా సరే ఉంటుందేమో వాళ్ళ మీద. ఇలాంటి వ్యక్తికి అసలు ఎటువంటి మానవత్వం కూడా లేనటువంటి వ్యక్తులుగా మనం చూడాలి. వాళ్ళేమో మన మీద బాంబులు వేసి చంపేసి ఎంతోమంది ఇవాళ కూడా, ఇవాళ మార్నింగ్ కూడా జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి సెక్టార్లో పది మంది ఇరవై మందిని చంపేశారట. సాధారణ పౌరులు, ఇంట్లో నివసిస్తున్నటువంటి నిద్రిస్తున్నటువంటి వ్యక్తులను. అయినా సరే చేతులు కట్టు కూర్చోవాలా నారాయణ గారు? అయినా సరే ఏమి చేయకుండా కూర్చోవాలా? మీరు వెళ్ళి నుంచోండి, మిమ్మల్ని చంపేస్తే ఆ మాట చెప్పండి. మిమ్మల్ని ఏదన్నా చేస్తే మమ్మల్ని ఏం చెయ్యొద్దు, మీరు కూడా శాంతిగా ఉండండి, మేము కూడా శాంతిగా ఉంటాం, మేము గాజులు వేసుకున్నాం, మీరు కూడా గాజులు వేసుకోండి అని చెప్పి వీళ్ళు చెప్పారండి, బాగుంటుంది, వాళ్ళు వింటారు. అంతేగాని మాకు చెప్పొద్దు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి అసలు చెప్పొద్దు. ఇక్కడ ఈ దేశాన్ని ఈ స్థాయి వరకు తీసుకురావడానికి అటు ఆఖరికి కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది. ఒక బలమైనటువంటి రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున్ ఖార్గే గారు కానీ, ఎస్ ఇది కరెక్ట్గా చేసిన ఈ చర్య కరెక్టే, ఇలాగే ఉండాలి, మనం కూడా ఎంతసేపు మనం చేతులు కట్టుకుని కూర్చోకూడదు, సరైన జవాబు ఇచ్చారు ఇండియన్ ఆర్మీ అని చెప్పి చెప్తుంటే మీలాంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి? కాంగ్రెస్లో కూడా కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంచెం నోళ్ళు అదుపులో పెట్టుకోండి. మన దేశం గురించి మనమే తక్కువ చేసుకుంటే ఏంటి ఈ దౌర్భాగ్యం అని ఆలోచించుకోండి. పక్క దేశాల వాళ్ళు ఆడు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ మన ఇండియాలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో వే ఇలాంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఆడు చెప్తున్నాడు. మేం కాదు చెప్పేది, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళని సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళని అడగండి చెప్తారు. ఇది తప్పు, పాకిస్తాన్కి తప్పు అని ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి సైకో టెర్రరిస్టులు మాట్లాడుతున్నటువంటి మాటలే ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే మీరు డైరెక్ట్ సపోర్ట్ చేస్తున్నారు అంతేగా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, ఇలాంటి నారాయణ లాంటి వ్యక్తులు కావచ్చు, పార్టీలు అంటలే నేను, వ్యక్తులను అంటున్నా, ఆలోచించుకోండి. ప్రకాష్ రాజు లాంటి ఇంకొక సైకో టెర్రరిస్ట్ అయితే పక్కా టెర్రరిస్టే అని తీసుకెళ్ళి అక్కడ పడేయండి ముందు.